ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇప్పుడు ఒకటే ఎజెండా ఉంది. ప్రతి ఒక్క ఆంధ్ర పౌరుడి చేత PPP మోడల్ అంత అద్భుతమైన మోడల్ ఇంకొకటి లేదు అని చెప్పిన నమ్మించడానికి ఎన్ని కుటిల ప్రయత్నాలు చేయాలో అన్నీ చేస్తున్నారు. ఒక హాస్పిటల్ని PPP మోడల్లో ఇస్తే ఎంత దారుణమైన పొజిషన్లో ఒక హాస్పిటల్ వెళ్తుంది అని చెప్పని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. ఢిల్లీలో హాస్పిటల్ని తీసుకొని ఢిల్లీ ప్రభుత్వాన్ని, ఢిల్లీ ప్రజల్ని అపోలో హాస్పిటల్స్ ఎలా ముంచేసింది అని చెప్పడానికి లైవ్ ఎగ్జాంపుల్తో, ఆధారాలతో సహా ఈ వీడియో చేస్తున్నాం. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఢిల్లీ ప్రభుత్వం ఏదైతే యూనియన్ టెరిటరీ కింద ఉందో, ఢిల్లీ ప్రభుత్వం తన ప్రజలకి మంచి వైద్య సేవలు అందించాలి అన్న ఉద్దేశంతో ఇంద్రప్రస్థ అపోలో హాస్పిటల్, ఇంద్రప్రస్థ హాస్పిటల్ అని ఏదైతే ఉందో అపోలో వాళ్ళతో జాయింట్ వెంచర్ కింద ఫామ్ అయ్యి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఒక PPP మోడల్లో హాస్పిటల్ని నిర్మించింది. PPP రూల్స్ ఏంటి అని అంటే, అపోలోకి ఏదైతే మెయిన్ ల్యాండ్ ఉందో ఢిల్లీ నడిబొడ్డున సంవత్సరానికి పన్నెండు రూపాయలు కడితే చాలు, నీకు పదిహేను ఎకరాలు లీజ్కి ఇస్తాను. సంవత్సరానికి పన్నెండు రూపాయలు కట్టు, ముప్పై ఏళ్ళు ఈ ల్యాండ్ని లీజ్కి తీసుకొని హాస్పిటల్ని నడుపు. ఈ హాస్పిటల్ నడపడానికి నా షేర్ కింద ట్వంటీ సిక్స్ పర్సెంట్ అపోలో తీసుకుంది, ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఢిల్లీ గవర్నమెంట్కి ఉంది. నా షేర్ కింద నేను ఇరవై మూడు కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పిన నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోనే ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్తో హాస్పిటల్ నిర్మించుకున్నారు. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్లో అపోలో చేయాల్సింది ఏంటి అని అంటే, లాభాపేక్ష లేకుండా, అంటే ప్రాఫిట్ ఓరియంటెడ్గా కాకుండా ఆరు వందల బెడ్లు ఏవైతే ఆ హాస్పిటల్లో నిర్మించబోతున్నారో దాంట్లో వన్ థర్డ్ అంటే రెండు వందల బెడ్లు ఫ్రీగా చూడాలి. దాంతోపాటు ఎవరైతే పేద ప్రజలు ఉంటారో, గవర్నమెంట్ హాస్పిటల్ అన్న ఉద్దేశంతో వస్తారో వాళ్ళల్లో ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి ఓపీ ఫీజు ఏం లేకుండా మెడిసిన్స్తో సహా అన్నీ ఫ్రీగా ఉండాలి అని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకొని ఈ హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఏం జరిగింది అని అంటే, అపోలో హాస్పిటల్ మొత్తం బిల్డ్ అయిపోయిన తర్వాత ఒక్కటి కూడా ఫాలో కావట్లేదు. ఏదైతే ఫ్రీగా ఇన్పేషెంట్ని తీసుకోవాలి అంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్న వాళ్ళని ట్వంటీ పర్సెంట్ ఫ్రీగా చూస్తామని చెప్పి ఏ రోజునైతే చెప్పి ఆ ల్యాండ్ని తీసుకున్నారో అది టర్మ్స్ అండ్ కండిషన్స్ మీట్ కావట్లేదు అని చెప్పిన టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో పబ్లిక్స్ అకౌంట్ కమిటీ ఇన్వెస్టిగేట్ చేస్తే తేలింది. అండ్ రెండు, ఓపీలు ఏవైతే ఫార్టీ పర్సెంట్ ఫ్రీగా చూస్తాము ఎకనామిక్ వీకర్ సెక్షన్స్కి, పేద ప్రజలకి అని చెప్పని చెప్పారో అది కూడా మీట్ కావట్లేదు. రెండు వేల తొమ్మిది ఢిల్లీ హైకోర్టు ఇన్వెస్టిగేషన్లో ఏం తేలింది అని అంటే, ఫ్రీ ట్రీట్మెంట్ అని చెప్పి వీళ్ళు ఏదైతే చెప్పారో దాంట్లో ఒక్క శాతం కూడా నిజం లేదు. ప్రజల దగ్గర ఎక్స్ట్రా ఛార్జెస్ అని చెప్పనని వాళ్ళ రక్తాన్ని తాగుతున్నారు. అసలు ఇది PPP మోడల్లో ఇవ్వటం అనవసరం అని చెప్పిన ఢిల్లీ హైకోర్టు రెండు వేల తొమ్మిదిలో కామెంట్ చేసింది. ఇంకా ముందుకు పోతే రెండు వేల పద్దెనిమిదికి ఈ లీజ్ అన్నది కంప్లీట్ అయిపోతుంది. థర్టీ ఇయర్స్ ఏదైతే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు. కానీ ఇప్పటికీ ఆ హాస్పిటల్ అపోలో అండర్లోనే ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైతే ఇన్వెస్టిగేషన్ మళ్ళీ జరిగిందో దాంట్లో తెలిసింది ఏంటి అని అంటే రెండు వందల బెడ్లు, అంటే నార్మల్గా అయితే ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలి అని చెప్పినని ముందు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకుందో దాంట్లో ట్వంటీ పర్సెంట్ కూడా ఇవ్వాల్సిన దాంట్లో ఇవ్వట్లేదు, మొత్తం బోగస్ చేస్తుంది అపోలో హాస్పిటల్స్ అని చెప్పినని తేలింది. బయట నుంచి వస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా దగ్గర డబ్బులు లేవు, ఇక్కడ ఫ్రీ గవర్నమెంట్ సర్వీస్ ఇస్తుంది అని చెప్పనని, ఇది గవర్నమెంట్ షేర్ కూడా ఉంది కదా అని చెప్పని వస్తున్న వాళ్ళందరికీ కూడా హిడెన్ ఛార్జెస్ రూపంలో జిఎస్టీ అని చెప్పినని, సర్వీస్ ఛార్జ్ అని చెప్పినని, మెడికల్ ఫీజు అని చెప్పినని ఏవైతే నార్మల్ పేషెంట్ కడుతున్నాడో వాళ్ళ దగ్గర కూడా అవే తీసుకున్నారు. ఇక వీళ్ళతో లాభం లేదు అని చెప్పినని ఫ్రస్ట్రేట్ అయిపోయి two thousand nine Delhi high court ఏం చెప్పిందని అంటే, మీరు కనుక ఇవన్నీ ప్రాపర్గా మీరు ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్కి నమ్మి ఉన్నారో దాన్ని కనుక ఫుల్ఫిల్ చేయకపోతే దీన్ని వెనక్కి తీసేసుకోమని చెప్పిన గవర్నమెంట్కి ఆర్డర్ ఇస్తామని చెప్పింది. అప్పుడు అపోలో హాస్పిటల్ మేము అన్నీ కరెక్ట్గానే చేస్తామని చెప్పిన హైకోర్టుకి అబద్ధం చెప్పి రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఒక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ని కూడా ఫుల్ఫిల్ చేయలేదు. రెండు వేల ఇరవై ఐదు సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ సుప్రీంకోర్టు ముందుకు వస్తే ఐఎంసీఎల్కి సంబంధించిన పిటిషన్ జస్టిస్ సూర్యకాంత్ ఏం చెప్పాడు అని అంటే, నువ్వు చేస్తున్న పని చాలా దారుణమైన పని, ఒక్కటి కూడా నువ్వు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫుల్ఫిల్ చేయట్లేదు, నువ్వు ఇంతే ప్రజల రక్తాన్ని తాగుతున్నావు అని అని తెలిస్తే కనుక, ఇంకా కంటిన్యూ అయితే కనుక సెంట్రల్ గవర్నమెంట్కి ఢిల్లీ గవర్నమెంట్కి చెప్తున్నాను, వాళ్ళ హాస్పిటల్ ఆడిట్ రికార్డ్స్ అన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయండి, ఇన్స్పెక్ట్ చేసి ఈ లీజ్ని మొత్తాన్ని రద్దు చేసి ఎయిమ్స్కి అప్పగించండి ఈ హాస్పిటల్ని, అపోలోని తట్టా బేడా సర్దుకొని హైదరాబాద్ బొమ్మని చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా ఘాటుగా వ్యాఖ్యానించింది మార్చి రెండు వేల ఇరవై ఐదున. అండ్ ఇది ఏదైతే ఈ మోడల్ ఉందో హాస్పిటల్ని రన్ చేస్తున్నందుకు ఫ్రీగా ఫిఫ్టీన్ ఎకర్స్ ఏదైతే మెయిన్ ల్యాండ్ ఢిల్లీలో మంచి కమర్షియల్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి పన్నెండు రూపాయలకి సంవత్సరానికి లీజుకి ఇచ్చి ముప్పై ఏళ్ళు నడపడం అన్నది దారుణాతి దారుణంగా ఫెయిల్ అయింది. ఇప్పుడు అదే మోడల్ని మన ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్లో తీసుకొద్దామని చెప్పిన ఆలోచన చేస్తున్నారు. ఈ అపోలో హాస్పిటల్స్కి చిత్తూరు డిస్టిక్ హాస్పిటల్ని ఆల్రెడీ ఇచ్చారు. వాళ్ళు అక్కడ మెడికల్ కాలేజీలు కూడా కట్టుకొని అరవై మూడు కోట్లు ఇన్వెస్ట్ చేసి మొత్తాన్ని స్వాధీనం చేసుకొని మంచి ల్యాండ్ బిట్ని తీసుకొని నడుపుతున్నారు. ఒక్క రూపాయి కూడా పేదలకి హెల్ప్ అయ్యే విధంగా ఏమీ చేయట్లేదు. మీకు గుర్తుంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడే ఫుడ్ పాయిజన్ కేసు కూడా ఒకటి బయటపడింది. అంటే క్వాలిటీ లెస్గా నడపడంతో పాటు మొత్తం లాభాపేక్షతో నడపడంతో ఇది పేద ప్రజలకి ఏమాత్రం ఉపయోగపడిన మోడల్ కింద మిగిలిపోతుంది. ఒక చిత్తూరు హాస్పిటల్లోనే అట్లా అయితే ఇప్పుడు ఏవైతే గత ప్రభుత్వం మొదలుపెట్టిన హాస్పిటల్స్ అన్నిటినీ ఇస్తే ఇక రాష్ట్రంలో మెడికల్ మాఫియాకి రెడ్ హ్యాండెడ్గా లీగల్గా దోచుకోవని చెప్పునని ఇవ్వటం ఈ ప్రభుత్వానికి ఒక మెయిన్ ఎజెండా కింద మిగిలిపోతుంది. ప్రజలందరూ ఆలోచన చేయాల్సింది ఏంటి అని అంటే, ఈ దేశంలో PPP మోడల్లో హాస్పిటల్ని ఇచ్చి బాగుపడిన రాష్ట్ర ప్రజలు కానీ, లేదనుకుంటే PPP మోడల్లో ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ని మీట్ అవ్వడానికి ముందు రాసుకున్న ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఫాలో అయిన ప్రైవేట్ పార్ట్నర్ కానీ ప్రభుత్వం కానీ ఒక్కటి లేదు. PPP మోడల్ అన్నది పెద్ద బోగస్ మోడల్. PPP మోడల్లో హాస్పిటల్ ఇస్తే మొత్తం లాభం కోసం నడపడం తప్పితే పేదోడికి ఉపయోగపడేది ఏది ఉండదు. హెల్త్ కేర్ విషయంలో PPP మోడల్ అన్నది చాలా బ్లండర్ మిస్టేక్. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆలోచన ఏదైతే ఈ నిర్ణయం మీద ఆలోచన ఉందో దాన్ని పునరాలోచించి ప్రభుత్వమే ఐదు వేల కోట్లు స్పెండ్ చేసి ప్రభుత్వ ఆధీనంలో నడుపుతుంది అని చెప్పిన ఆశిస్తున్నాం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలపండి.